ఫస్ట్ కొండ చిలువ అనుకున్నా. చేలోకి వరి పొలాలకి వాటికి అన్నిటికి కూడా. ఇగో మా అమ్మ నాన్నే ఇక్కడే ఖననం చేశారు.
హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel.
మనమైతే గానుగపాడు గ్రామంలో ఉన్నటువంటి చెరువు ఎలా ఉందో చూడడానికి అయితే వెళ్తున్నాం. ఒకసారి చూపిస్తాను మీకు ఆ చెరువు ఎలా ఉంటుందో. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. చాలా చెరువులు అయిపోతున్నాయి, అందుకే ఆ చెరువు చూపిద్దామని అయితే వెళ్తున్నాను. ఓకే, చలో వెళ్దాం, ఒకసారి చెరువు ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా?
ఇక మన ఎక్సెల్ని స్టార్ట్ చేసి సీదా వెళ్ళిపోతున్నాం. ఇలా సీదా వెళ్తే డైరెక్ట్గా పోకలగూడెం కూడా పోతుంది అనమాట. ఇగో ఆ పక్కన కనిపించేది చెరువు గట్టు, అక్కడికే వెళ్తున్నాం మనం. ఇగో వచ్చేసాం.
సో ఇదైతే చెరువుకి ఎంట్రన్స్. ఇది ప్రకృతి వనం గానుగపాడు. మొక్కలైతే ఇందులో ఉన్నాయన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సౌండ్స్ ఏముండవు, ట్రాఫిక్ జామ్లు గట్లా గిట్లా ఏం అలాంటి ముచ్చట్లు ఏముండవు. ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది. ఒకప్పుడు ఈ చెరువు గట్టు మీద బాగా తిరిగేటోళ్ళం అనమాట. రెండైతే ఇటే వచ్చేటోళ్ళం. రెండంటే తెలుసు అనుకుంటా కదా, అవి అంతా చెరువే. ఆ కనిపించేంతవరకు అక్కడ వరకు చెరువే.
మా అమ్మ నాన్న అంత్యక్రియలు ఇక్కడే జరిగినాయి, అదే ప్లేస్. అగో వేలు పెట్టి చూపిస్తున్నా కదా అదే.
చేపలు ఉన్నాయా బావ ఇందులో? పెద్దవి ఉంటాయా? కనిపిస్తాయా ఏమన్నా? వీడియో తీస్తుంటే కనిపిస్తాయా? వీడియో కనపడవు. అదే, అదే. నీళ్ళు క్లియర్గా ఉండవు, కనపడవు.
కాపాడు.
ఇగో ఈ చెరువుకి రెండు తూములు ఉంటాయి. రెండు తూములలో ఈ చివర ఒక తూము ఉంది. ఇక్కడ నుంచి వాటర్ పోతాయి వరి పొలాలకి వాటికి అన్నిటికి కూడా. చిన్నగా ఉంది కదా, కాకపోతే స్లోగా పోతాయి, కానీ అటు సైడ్ బాగానే అందుకుంటాయి. చలో కిందికైతే దిగుదాం, ఒకసారి చూద్దాం ఎలా ఉందో. నేను చాలా సంవత్సరాలు అవుతుంది రాక చెరువు దగ్గరికి. ఇదిగో కనిపించినంత వరకు చెరువే ఇది అంతా కూడా. ఇదంతా చెరువు గట్టు, ఎంత గట్టు హైట్ ఉంటుంది ఇదంతా కూడా.
ఇది వచ్చేసి రెండో తూము అనమాట. అక్కడ మొదటి తూము, ఇదేమో రెండో తూము. నీళ్ళు సన్నగా పోతాయి, వాటర్ తక్కువ ఉన్నాయి కదా.
చేపలు కూడా ఉన్నాయంట, కానీ కాకపోతే ఏంటంటే చెరువులో వాటర్ ఎప్పుడైనా సరే క్లియర్గా ఉండవు, వాటరు కొంచెం మురుగ్గా ఉంటాయి. దానివల్ల ఏంటంటే పెద్ద చేపలు ఉన్నా కూడా ఈ చెరువులో చేపలు కనపడవు. వాగులో నదులలో మాత్రం కనిపిస్తాయి. ఎందుకంటే కొంచెం వాటర్ అనేవి క్లియర్గా ఉంటాయి కదా, అందుకు దీంట్లో బుడుగు అనేది ఉండటం వల్ల మురికి నీళ్ళుగా ఉంటాయి కాబట్టి ఆ చేపలు అనేవి కనిపించవు. జనవరి ఫిబ్రవరి ఆ టైంలో అయితే చేపలు పడతారనమాట. అప్పుడు బాగా బాగా సేల్ ఉంటుంది ఇక్కడ, చేపల హంగామా బాగుంటుంది.
ఇగో ఇదంతా కనిపించినంత వరకు కూడా ఆ చివరి వరకు కూడా వాటర్ ఉంటాయి. ఆ చివరికి వెళ్ళాలంటే కొంచెం దారి కష్టమైంది, అందువల్ల ఎక్కడి నుంచో చూపిస్తున్నాను చెరువు. అగో అటు సైడ్ వచ్చేసి ఆ పక్క చివర్లో రోడ్డు ఉంటుంది, అది రవికంపాడు పోతుంది ఆ రూటు. చాలా బాగుంది కదా. ఈ గట్టు పక్కనే కూడా చెట్లు ఉంటాయి. చెట్టు అగో అదంతా ఆ రూట్ కనిపిస్తుంది కదా, అది రైకంపాడు వెళ్ళే రూటు. ఒకసారి అక్కడ నుంచి చూపిస్తాను, రైకంపాడు వెళ్ళే రూట్ కాడ నుంచి ఒకసారి చెరువు చూపిస్తాను. ఇగో చేపలు పట్టడం కోసం యూజ్ చేసినటువంటి థర్మాకోల్ సంబంధించింది ఇది. నీటిలో వేస్తే మునగదు కదా, దీని మీద కూర్చొని చేపలు పడతారు. ఇది ప్రస్తుతం పాడైపోయింది కదా, పక్కన పడేశారు ఇది. ఇదంతా కనిపించినంత వరకు చెరువే. ఒక విధంగా చెప్పాలంటే వాటర్ మాత్రం చాలా తక్కువ క్వాంటిటీ ఉంది. ఎందుకంటే వాడకం అనేది ఉంటుంది కదా, ఫుల్గా వర్షాలు పడితే ఎప్పుడు నిండుగా ఉంటుంది. వర్షాలు తగ్గిన లేవు కాబట్టి ఇప్పుడు కొంచెం పొలాలకి చేనులకి వాడతారు కాబట్టి వాటర్ క్వాంటిటీ అనేది తక్కువ అవుతుంది. లేదంటే ఇక్కడ వరకు వస్తాయి అన్నమాట మ్యాక్సిమం. ఇగో ఈ రాళ్ళ వరకు వస్తాయి, దిగలేం ఇక్కడ వరకు మనం. సో ఇది మన చెరువు, గుర్తుపెట్టుకోండి. గానుగపాడు గ్రామం, చండ్రుగొండ మండలం, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, తెలంగాణ స్టేట్.
ఈ చెరువు గట్టు పక్కనే వరి పొలాలు ఉంటాయి అన్నమాట. అన్ని వరి పొలాలు. ఈ వరి పొలాలన్నిటికి కూడా ఈ నీళ్ళు డిస్ట్రిబ్యూట్ అవుతాయి అన్నమాట. ఇగో పచ్చగా గ్రీన్గా ఎంత చక్కగా కనిపిస్తుందో కదా. ఊరు పల్లెటూరు అదే సాంగ్ గుర్తుకొస్తుంది నాకు ఇది చూస్తూ ఉంటే. ఇప్పుడు నేను తీస్తున్నటువంటి వీడియో ఏదైతే ఉందో ఇక్కడ ఊరు బయట రాయకంపాడు వెళ్ళే రూట్ దగ్గర నుంచి చెరువు గట్టు అనమాట. ఈ వరి పొలాల అవతల అక్కడెక్కడో ఉంది చెరువు గట్టు. మనం ఇంతకుముందు చెరువు గట్టు మీద నుంచి తీసాం కదా వీడియో, అది యువతల నుంచి ఇక్కడ నుంచి తీసి చూపిస్తున్నాను అనమాట. ఇది రాయకంపాడు వెళ్ళే రూట్ నుంచి.
ఇదో మ్యాక్సిమం ఇదైతే చెరువు చివర, ఇది చెరువు గట్టు చివరకు వస్తుంది అనమాట. ఇదంతా కూడా అన్ని రేగు చెట్లు ఉంటాయి, బొచ్చుకాయ చెట్లు ఉంటాయి అన్నీ. ఇది వచ్చేసి కుంకుడుకాయ చెట్టు, కుంకుడుకాయ చెట్టు ఇది. చూసారా చెరువు ఎంత బాగుందో కదా ఈవినింగ్ టైంలో, చాలా బాగుంది. అటు సైడ్కి బ్లాక్ అయిపోయినట్టుంది. ఇక్కడ వరకే రూటు, అటు ఎండ్ అయింది, అటు నుంచి రానికి ప్లేస్ లేదు ఇక. ఈ చివర్లో ఏంటంటే కత్వ అంటారు.
దీన్ని ఇక్కడ కత్వ అంటారు. ఒక రాయి చెట్టు ఉంది కత్వ, దాని మీద ఒక దిమ్మలాగా ఇట్లా ఉంటుంది అనమాట. కత్వ అంటే ఏంటంటే ఈ చెరువు నీళ్లు నిండినప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువైనప్పుడు ఏమైందంటే ఆ రాయి మీద నుంచి అవతల పక్క పోతాయి అనమాట. దాన్ని కత్వ అంటారు. అక్కడ ఉంది అంతే, కొంచెం గడ్డి మధ్యలో ఇరికిపోయింది. వానాకాలం కదా, కొంచెం వానాకాలం కంటే నెక్స్ట్ వచ్చిన చలికాలం టైం కదా, కొంచెం గడ్డి ఎక్కువ ఉండడం వల్ల అగో నెట్ కూడా వేశారు. ఆ టైంలో చేపలు అవి పోకుండా నెట్ వేస్తారనమాట కత్వ దగ్గరే. కత్వ ఇప్పుడు పోవడానికైతే ప్రస్తుతానికి లేదు, ఇంకెప్పుడన్నా దాన్ని వీడియో తీసి పెడతాను. ప్రస్తుతానికైతే అదే ఫ్రెండ్స్, ఇదంతా ఎండింగ్. అగో ఆ చివర అక్కడ స్తంభం కనిపిస్తుందా, ఆ చివర అక్కడ నుంచి ఇదంతా కూడా చెరువు, గానుగపాడు చెరువు అనమాట ఇది. ఇగో ఇక్కడ పక్షులు వచ్చేసి ఇక్కడ నుంచొని పాపం మూర్త ఏమంటారు లెట్రిన్ టాయిలెట్ అనమాట. దానికి రెండు కానీ ఒకటి వచ్చినప్పుడు పక్షులన్నీ ఇక్కడ వచ్చి పెంటేస్తాయి. పాపం వీటికి అదే రాళ్ళు అనమాట. మనకి లెట్రిన్ బాత్రూమ్ ఎలాగో వాటికేమో రాళ్ళు ఉపయోగించుకుంటున్నాయి పక్షులన్నీ. పక్షులు అంటే అన్ని రకాల పక్షులు కాదు, కొన్ని నాకు తెలిసి కొంగ ఇలాంటివి అనమాట. చేపలు కూడా ఉన్నాయి కానీ మురికి ఉండడం వల్ల చేపలు కనిపిస్తలేవు. ఒక్కోసారి ఒక బయటకు వస్తున్నాయి. అగో అగో అక్కడక్కడ ఇట్లా చిపుక్కుమని వస్తున్నాయి కదా, అవి చేపలు అనమాట.
ఇప్పుడు చెరువు గట్టుకి ఆపోజిట్ ప్లేస్లో ఉన్నాం అనమాట. వాటర్కి అవతల ఉన్నాం మనం. ఖాళీ ప్లేస్ ఉంది కదా వాటర్కి అవతల, అక్కడ ఉన్నాం. ఇక్కడ నుంచి అదంతా చెరువు గట్టు అదంతా. ఇగో అది చూస్తుంటే మీకేమనిపిస్తుంది? కొండ చిలువలాగా అనిపిస్తుంది కదా. అమ్మో సేమ్ అట్లనే ఉంది. నాకు అది మస్తు భయం అవుతుంది అసలు.
అది చూసిర్రు కదా, అది చూసి నేనైతే ఫస్ట్ కొండ చిలువ అనుకున్నా. మస్తు భయమైంది, బాడీ షేక్ అయిపోయింది. కొండ చిలువ అనుకున్నా. తీరా చూస్తే అదేంటంటే గణేష్ నిమగ్నం అప్పుడు గణేష్ విగ్రహం ఉంది కదా, అది చెరువులో నిమజ్జనం చేశారు. నీళ్ళు మొత్తం తగ్గిపోయేసరికి అది ఒడ్డుకొచ్చేసింది. అదనమాట నిమజ్జనం సంబంధించిన గణేషుని విగ్రహం అది. నాకైతే మస్తు భయమైంది, అయ్యి బాబోయ్ ఏంది ఇంత కొండ చిలువ అనుకున్నా నేనైతే. అట్లా షేప్ అవుట్లో ఉంది, మీకు ఏలు పెట్టి చూపించా కదా, మస్తు భయమైంది నాకైతే. ఒక డైలాగ్ ఉంటుంది కదా, అరే మామ మస్తు ఫీల్ ఉంది మామ ఈడ.
జెండా బండిర్రా నా తొడిమే నల్లారిలో.
అది గ్రీన్ అంటే అది సూపర్ ఉంది, కిరాక్. ఈ చేయి చూపించినంత వరకు కూడా చెరువే, ఆ నీళ్లు దాటి అంతవరకు కూడా చెరువే. పీస్ఫుల్గా ఉందబ్బా, ఎక్కడ ఎటువంటి సౌండ్ లేదు. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరు. నేను ఒక ఊరోడ్నే, ఈ ఊరోడ్ని బ్లెస్ చేయండి, ఈ ఊరోడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గర్వంగా చెప్తా, సిటీలో ఉన్న నేను ఊరోడ్ని. ఎవడైనా సరే ఒకప్పుడు ఊరోడే. ఊరు నుంచి వచ్చింది సిటీలు, సిటీల నుంచి వచ్చినాయి ఊర్లు కావు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఒకటి గుర్తుపెట్టుకుని. సో గైస్, మన ఛానల్ మాత్రం సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉంది లొకేషన్? అదిరిపోలా పోలా గట్లుంటా సిద్ధుగాంతో ఎలా ఉందో నాకు తెలిసి ఈ చెరువు 70-80 సంవత్సరాలు కాలం నాటిదని అయితే నేను చెప్పగలను. ఎందుకంటే మా తాతల తాతల నాటి కాలం నుంచి చెప్తున్నారు. ఇదైతే అంత ఎగ్జాక్ట్లీగా పలానా డే టైంలో నిర్మించారని అయితే నాకు ఐడియా లేదు. కానీ చెరువు చూపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. దీని గురించి అంటే ఈ చెరువు కింద అయితే చాలా కొన్ని వందల ఎకరాల పంటలు అయితే పండుతాయి. వందల ఎకరాల భూములకైతే ఈ నీరు అయితే డిస్ట్రిబ్యూట్ అవుతాయి. అదొక మంచి విషయం. ప్రతి గ్రామానికి కూడా ఒక చెరువు ఉండాలని అయితే నా కోరిక ఉంటుంది. మ్యాక్సిమం కొన్ని కొన్ని ఏరియాలు అయితే చెప్పలేము అది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేంది, మన మండలం మన జిల్లా మొత్తం సబ్స్క్రైబ్ చేస్తే దెబ్బకు మన ఛానల్ ఎక్కడికో ఎగిరిపోతుంది. యూట్యూబ్లో మొత్తం వీడియోస్ బీభత్సంగా స్ప్రెడ్ అయిపోతాయి. నాకు మీ సపోర్ట్ కావాలి, అదే కావాలి. Thank you so much guys.